ఎన్నికల సమయంలో జగన్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు చేస్తున్న సమ్మెకు జనసేన పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు తెలిపారు. ఏఐయుసి, సిఐటియుసి వేర్వేరుగా ఏర్పాటు చేసిన ఆందోళన శిబిరాలను రెడ్డి అప్పలనాయుడు సందర్శించి సంఘీభావం తెలిపారు.
ఉద్యోగ కార్మిక సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఉద్యోగ కార్మిక సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఉద్యోగ కార్మిక సమస్యలను సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
మరి గత 4 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీల వద్ద మరి పనిచేస్తున్నటువంటి స్లీపర్లు, అదేవిధంగా డ్రైవర్సు అందరూ కూడా మరి అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అంతా కూడా ఈ 123 మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులు సోదరీమణులు అందరూ కూడా మరి సమ్మె బాట పట్టారు. మరి ఇప్పటికైనా కానీ ఈ యొక్క ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి న్యాయమైనటువంటి కార్మికుల డిమాండ్ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 2018 నుంచి 19 వరకు జరిగినటువంటి పాదయాత్ర సందర్భంగా మరి అవుట్సోర్సింగ్ వాళ్ళందరినీ కూడా రెగ్యులేట్ చేస్తారని చెప్పి చెప్పినటువంటి మాటల్ని నెరవేర్చాలని, వారు ఇచ్చినటువంటి హామీలను అమలుపరచాలని గత 4.5 సంవత్సరాలుగా దపదపాలుగా ఈ ప్రభుత్వంతో చర్చలు జరిపించి మరి అనేక రకాల హామీలు ఇచ్చారు తప్పించి ఎక్కడా కూడా నెరవేరినటువంటి పరిస్థితిలో ఏ రకమైనటువంటి ప్రత్యామ్నాయం లేని పరిస్థితుల్లో ఈ రోజున సమ్మెకి కార్మికులంతా కూడా సమ్మెకి దిగి వారి యొక్క ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పుడు కూడా మరి యొక్క ప్రభుత్వం స్పందించకుండా అనేక రకాల దొంగ మార్గాలు చూసుకొని ఈ యొక్క సమ్మెని కానీ పోరాటాలు కానీ విచ్ఛిన్నం చేసేటువంటి ప్రక్రియని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ అవలంబిస్తూ ఉంది. ఇది సరైనటువంటి విధానం కాదు. న్యాయమైనటువంటి కార్మికుల యొక్క డిమాండు ఈరోజు చాలీ చాలనటువంటి వేతనాలతో ఈ రోజున మరి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్యరీత్యా పరిశుభ్రపరిచి రోడ్లన్నీ కానీ డ్రైనేజీలు కానీ అన్నీ కూడా ఎవరు చేయలేనటువంటి పనులు వీరు చేస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి మరి ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ యొక్క రంగం మున్సిపల్ కార్మికులు ఎంప్లాయీస్ అందరూ కూడా మరి వాళ్ళ సమస్యల డిమాండ్ని పరిష్కరించవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. కానీ ఇప్పటికి కూడా మొండి వైఖరిగా పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి ఉద్యమాలు అణచివేయాలని చెప్పేసి, అదే రకంగా పోటీ కూలీలు పెట్టి ఒక ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయాలన్నటువంటి ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా జనసేన పార్టీ నుంచి ఖండిస్తూ ఉన్నాం. మరి గత 4 రోజులుగా